Allu Arjun అరెస్టుపై CM Revanth Reddy స్పందించడం అయితే జరిగింది. మనం చూస్తా ఉన్నాం, ఈరోజు మధ్యాహ్నం అంటే అరౌండ్ ట్వెల్వ్ ఆ టైంకి అల్లు అర్జున్ని చిక్కడపల్లి పోలీసులు అయితే తమ అదుపులోకి తీసుకోవడం జరిగింది. అనంతరం స్టేషన్కి తరలించారు, ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఇప్పుడు వైద్య పరీక్షల నిమిత్తం గాంధీ హాస్పిటల్కి తరలించారు. మరి కాసేపట్లో నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేయనున్న తరుణంలో ఈ సమయంలో CM Revanth Reddy అయితే రెస్పాండ్ అయ్యారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట నేపథ్యంలో పోలీసులు ఆయన అదుపులోకి తీసుకున్నారని, ఇందులో తన పాత్ర కానీ తన జోక్యం కానీ ఏమీ ఉండదని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని, చట్టం ముందు అందరూ సమానమేనని, చట్టాన్ని అందరూ గౌరవించాలని CM Revanth Reddy అయితే సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఆయన చట్టం వర్షన్ని క్లియర్ కట్గా చెప్పడం అయితే జరిగింది. సో ఏ అయితే పోలీసులు కేసులు నమోదు చేశారో మనం చూసుకున్నట్లయితే section one nought five and section double one eight by one and read with B by five మూడు కేసుల కింద నాన్ బెయిలబుల్ కేసులు ఇవి ఈ మూడు వీటి కింద ఏ అయితే నమోదు చేశారో వాటి ప్రకారం పోలీసులు యాక్షన్ తీసుకుంటారని అయితే క్లియర్ కట్గా CM Revanth Reddy చెప్పినట్లుగానే మనకి విశ్లేషించుకోవాలి. ఇంకోవైపు చూసుకున్నట్లయితే భారీ స్థాయిలో ఒకవైపు గాంధీ హాస్పిటల్కి, మరోవైపు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్తో పాటు నాంపల్లి కోర్టుకి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే భారీ స్థాయిలో చేరుకున్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఎక్కడికక్కడ అలర్ట్ అయిపోయి భారీగా బందోబస్తు అయితే మోహరించడం జరిగింది.